జూన్ 28, 2022న ముంబైని ఓ ఘటన షేక్ చేసింది. ఒకే ఇంట్లో రెండు హత్యలు, రెండు ఆత్మహత్యలు. ముంబైలోని క్యాండీవాలి మెయిన్ రోడ్డుపై ఉన్న ఇంట్లో జరిగిన ఘటన ముంబైలో వైరల్ న్యూస్గా మారింది. కానీ ఆ ఇంట్లో జరిగిన ఘటనలను విచారణ చేసిన పోలీసులకు సంచలన విషయాలు తెలిసాయి. వాటిని మీడియాతో పంచుకున్నారు. ఇది చాలా సింపుల్గా చెప్పాలన్నా పెద్ద కథే. ముఖ్యంగా ఎమోషన్స్కి సంబంధించినది. 17 ఏళ్ల భూమి, 60 ఏళ్ల వారి డ్రైవర్ శివదయాల్ కలిసి భూమి తల్లి అక్కను కలిసి చంపేశారు. ఆ తర్వాత భూమి వారి డ్రైవర్ ఆత్మహత్య చేసుకున్నారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఆత్మహత్య చేసుకునే ముందు 60 ఏళ్ల డ్రైవర్ 17 ఏళ్ల భూమిని పెళ్లి చేసుకున్నాడు. కాళ్లకు పసుపు పెట్టి, నుదుట కుంకుమ పెట్టి పసుపు తాడు కట్టాడు. ఆ తర్వాత ఇద్దరూ ఒకే ఫ్యాన్కు ఊరేసుకుని చనిపోయారు. ఇందులో మీకు తేడా కనిపిస్తుంది కదా. కానీ వారిద్దరూ రాసిన ఆత్మహత్య లెటర్స్ చదవడంతో పాటు విచారణ జరిపిన తర్వాత ఈ దారుణమైన ఘటనల్లో 4 జీవిత కథలున్నాయి. అసలు 60 ఏళ్ల వ్యక్తి 17 ఏళ్ల భూమిని ఇష్టపూర్వకంగా ఎలా పెళ్లి చేసుకున్నాడు అనేది చూద్దాం. ఈ crime కథలో కీలకం ఈ టీనేజ్ అమ్మాయి భూమి. హాయిగా ఇంటర్నేషనల్ స్కూల్లో +2 చదువుతున్న ఈ అమ్మాయికి నాన్నంటే పిచ్చి. తన కోసం కొండ మీద కోతిని కూడా తెచ్చిస్తాడని నమ్మేది. అంతేకాదు, ఆమె తమ్ముడు ఆదిత్య అంటే ఇంకా ఇష్టం. ఆధునిక ప్రపంచంలో హాయిగా తన స్నేహితులతో కలిసి ఎంజాయ్ చేయడానికి ఆమెకు కావలసినంత డబ్బుంది. కోట్ల విలువ చేసే సెంటర్లో పెద్ద ఇల్లు. ఒకప్పుడు ఇది ఫేమస్ హాస్పిటల్. ఆమె నానమ్మ కూడా పేరున్న డాక్టర్. కానీ ఆమె చనిపోయిన తర్వాత ఆసుపత్రిని మూసేసి భూమి తండ్రి దానిని మంచి ఇల్లుగా మార్చేశాడు. భూమి తల్లి పేరు కిరణ్ దాల్వి. వయస్సు 46 ఏళ్లు. అయితే ఈమెకు మొదటి భర్తకు పుట్టిన ముస్కాన్ అనే 24 ఏళ్ల కూతురుంది. ఈ కిరణ్ దాల్వి తన భర్తతో విడాకులు తీసుకున్న తర్వాత భూమి తండ్రి ప్రేమించి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. అప్పటికే కిరణ్ కూతురు ముస్కాన్కు 5 ఏళ్లు. అయినా సరే నీ కూతురును నా కూతురులా పెంచుతాను, నా ఆస్తిలో వాటా ఇస్తానని చెప్పి కిరణ్ను పెళ్లి చేసుకున్నాడు భూమి తండ్రి. ఇక ఆ తర్వాత భూమి ఆదిత్యలు పుట్టారు. వారి లైఫ్ చాలా బాగా సాగింది. భూమి నానమ్మ ఉన్నంత వరకు వారికి ఏ సమస్య రాలేదు. హాస్పిటల్ను భూమి తండ్రి చూసుకునేవాడు. భూమి నానమ్మ చనిపోయిన తర్వాత సొంత వ్యాపారంలోకి దిగాడు భూమి తండ్రి. ఎప్పుడూ పిల్లలకు మంచి జీవితాన్ని ఇవ్వాలని భావించేవారాయన. మంచి విలువలతో నిజాయితీగా బ్రతికేవారు. తన తండ్రి నిజాయితీ చూసి భూమి మురిసిపోయేది. ఎంతో గొప్పగా తన స్నేహితులకు చెప్పుకునేది. ఎదుటి వారి మీద కనీసం కోప్పడ్డం కూడా రాదని చెబుతుందామె. ఆకలి అనే కాదు, తన కింద పనిచేసే వారికి ఏ కష్టం వచ్చినా సరే లక్షల్లో ఖర్చు పెట్టి వారి ఇబ్బందులను తీరుస్తారు భూమి తండ్రి. అంత మంచి మనిషి కాబట్టే అతని దగ్గర డ్రైవర్గా 25 ఏళ్ల నుంచి శివదయాల్ అనే వ్యక్తి పనిచేస్తున్నాడు. శివదయాల్కు భూమి పుట్టినప్పటి నుంచి తెలుసు. ఇంకా చెప్పాలంటే తన కళ్ల ముందే ఎదిగింది భూమి. డ్రైవర్ అని ఏనాడు కూడా శివదయాల్ను పిలవలేదు, అంకుల్ అని పిలిచేది. భూమి అంటే శివదయాల్కు కూడా చాలా ఇష్టం.
తన పిల్లలకు పెళ్ళై మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నా ఎందుకో భూమి అంటే అతనికి పిచ్చి ప్రేమ. ఏనాడు శివదయాలను కూడా భూమి తండ్రి బయట వ్యక్తిలా చూడలేదు, ఫ్యామిలీ మెంబర్లా మారారు. అంతెందుకు, భూమిని తన ఇంటికి తీసుకెళ్లి ఓ రోజంతా తన మనవళ్ళు మనవరాళ్లతో ఆడించి తీసుకొచ్చేవారాయన. డ్రైవర్ అయినా భూమితో ఆమె తండ్రితో శివదయాలకు ఓ ఎమోషనల్ బాండ్ ఏర్పడింది. ఇక ఈ శివదయాలకు ఏ అవసరం వచ్చినా సరే భూమి తన తండ్రిని అడిగి ఎంతంటే అన్ని డబ్బులు ఇచ్చేసేది. కారులో స్కూల్ నుంచి తీసుకొస్తుంటే తమ్ముడితో కలిసి పావు బజీ తినేది. ఇక శివదయాలకు కూడా ఏదంటే అది తినిపించేది. వారికి స్కూల్ నుంచి వచ్చే సమయం అంటే ఎనలేని సంతోషం. ఎందుకంటే ఈ శివదయాల్ ఎటంటే అటు తీసుకెళ్ళి వారిని సంతోషపెట్టేవాడు. ఆదిత్య చిన్నవాడు, పైగా శివదయాల్తో బంధం తక్కువే, కానీ ప్రేమగా చూసుకునేవాడు. ఇంతవరకు వారి లైఫ్ బాగానే ఉంది. ఇప్పుడు మనం రెండో కథలోకి రావాలి. భూమి తల్లి కిరణ్ గురించి చెప్పాలి. ఈమె మహానీచురాలు. అత్త చనిపోయిన తర్వాత మొత్తం కుటుంబ వ్యవహారాలను తన చేతిలోకి తీసుకుంది. తన మాజీ ప్రియుడిని ఇంటికే తీసుకొచ్చి అతనితో అక్రమ బంధం పెట్టుకుంది. ఆమెకు మొదటి భర్తతో కలిసి పుట్టిన ముస్కాన్ మద్దతు ఉండేది. ఈ చదువుకున్న ముస్కాన్ బ్యాంకు వ్యవహారాలను చూసుకునేది. వేరే చోట ఉన్న ఆస్తులను కూడా తన పేరు మీదకు మార్చుకుంది కిరణ్. ఇంట్లోనే తన ప్రియుడితో కలిసి ఫైనాన్స్ వ్యాపారం చేస్తోంది. సొంత మొగుడన్నా సరే కిరణ్ ఏమాత్రం పట్టించుకోకుండా సరసాలు ఆడుతూ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించేది. కిరణ్ చేసే వ్యాపార లాభాలను కూడా ముస్కాన్ దగ్గరుండి చూసుకోవడం మొదలుపెట్టింది. కిరణ్ తన భర్తను లెక్క చేసేది కాదు. అయితే భూమికి తన చుట్టూ జరుగుతున్న వ్యవహారం అర్థమై తండ్రిని అడిగింది. ఏంటి డాడీ, మమ్మీ అలా ప్రవర్తిస్తుంటే మీరు ఏమనలేదని అడగడంతో ఆయన కన్నీటి పర్యంతమయ్యారు. నేను ఏం చేసినా ఎదిరించినా నువ్వు తమ్ముడు ఇబ్బంది పడతారు. మరో 5 ఏళ్లయితే నీకు చదువు పూర్తవుతుంది. నా వ్యాపారమంతా నీకు అప్పచెపుతానమ్మా, నువ్వే నాకు అప్పుడు ధైర్యంగా ఉండాలి అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. నాన్న చెప్పిన విషయం ఆమెకు పెద్దగా అర్థం కాలేదు. అయితే తన డ్రైవర్ శివదయాలను మాత్రమే భూమి తండ్రి నమ్ముతారు. పిల్లలను బాగా చూసుకోవాల్సింది నువ్వే అని అతనికి చెప్తారు. కొన్ని రోజులకు కానీ ఆమెకు అర్థం కాలేదు. తండ్రి దగ్గర ఎంత మంచితనం ఉందో అంతే పిరికితనం ఉందని భూమికి అర్థమైంది. ఇక తన ఇంట్లో కూర్చున్న కిరణ్ ప్రియుడిని బయటకు వెళ్ళమని వార్నింగ్ ఇచ్చింది భూమి. నువ్వెవడవిరా మా ఇంటికి వచ్చి పెత్తనం చేస్తున్నావు, మరోసారి మా ఇంట్లో కనిపిస్తే ఊరుకోనని గొడవ చేసింది. దీంతో కిరణ్ తన కూతురు భూమిపై చేయి చేసుకుంది. ఆ సమయంలో అక్కడే ఉన్న డ్రైవర్ శివదయాళ్ కల్పించుకొని భూమిని బయటకు తీసుకొచ్చేశాడు. అయినా భూమి మాత్రం తన తల్లి ప్రియుడు ఇంట్లో కనిపిస్తే గొడవ పెట్టుకునేది. దీంతో కిరణ్ ఆమె ప్రియుడు కలిసి భూమిని బెదిరించారు. నువ్వు ఇలానే చేస్తే చంపేస్తాం, నిన్ను మీ నాన్నను మీ తమ్ముడిని కూడా చంపేస్తామని భయపెట్టాడు. కిరణ్ తల్లి నవ్వుతూ భూమిని చూసి బయటికి వెళ్ళమని చెప్పింది. ముస్కాన్ అక్కడే ఉండి ఏమనేది కాదు. పైగా తన తల్లి అక్రమ బంధానికి సలహాలిచ్చి ఎంకరేజ్ చేసేది. కొన్నాళ్లకు 2 లక్షలు ఇస్తాను, భూమిని తీసుకెళ్లిపో అని తన ప్రియుడికి చెప్పింది కిరణ్. డబ్బు విషయం కాకుండా భూమి అందంగా ఉంటుంది, మనకు డబ్బులేమైనా వస్తే చూడమని ఆఫర్ ఇవ్వడంతో ఇదంతా శివదయాల్ విన్నాడు.
తన తండ్రి ఇంట్లో అమాయకుడిలా ఉండడం తట్టుకోలేకపోయింది భూమి. ఎన్నోసార్లు తండ్రిని ఎదిరించమని నేనున్నాను నాన్న అని బ్రతిమలాడినా అతను వద్దని చెప్పాడు. కొన్నాళ్లాగితే తమ్ముడు నువ్వు పెద్దవారవుతారు, మీ జీవితం మీకు తెలుస్తోంది, మీరే నాకు ధైర్యంగా ఉంటారు, మన సమయం కానప్పుడు మనం వేచి చూడాలని చెప్పాడు తండ్రి. కానీ భూమి మాత్రం ఇవన్నీ తట్టుకోలేకపోయింది. తండ్రి తమ కోసం ఎన్నో కష్టాలు పడుతున్నాడు, తమ్ముడి జీవితం ఏమవుతుందోనని టెన్షన్ పెట్టుకుంది. ఇక తట్టుకోలేక నాకు సాయం చేస్తావా అంకుల్ అంటూ శివదయాల్ చేతులు పట్టుకుంది. మా అమ్మను ఆమె పెద్ద కూతురు ముస్కాన్ను చంపేద్దాం, అప్పుడే నాన్న తమ్ముడు సంతోషంగా ఉంటారు, వారికి ఈ జీవితంలో కష్టాలుండకూడదు. నాన్న చాలా అమాయకుడు, భార్యను ఎదిరించలేకపోతున్నాడు. నిజంగానే డబ్బు కోసం ఆస్తి కోసం అమ్మ ఆమె లవర్ కలిసి నాన్నను తమ్ముడిని చంపుతారనే భయంగా ఉంది. అంతకంటే ముందే మనమే చంపేద్దామని కోరింది. నువ్వు జైలుకెళ్తావమ్మా అని వద్దని వారించాడు శివదయాల్. కానీ అతని కాళ్ల మీద పడి వేడుకుంది భూమి. ఆమె కన్నీళ్లకు కరిగిపోయి నీకోసం నేనేమైనా చేస్తాను తల్లి అంటూ ఓదార్చాడు. మనం హత్య చేసి బ్రతికున్న నాన్నకే కష్టం, నా గురించి కోర్టులకు తిరగాలి, ఆ కష్టం కూడా లేకుండా చేద్దాం. నేను ఆత్మహత్య చేసుకుంటాను, నువ్వు తప్పించుకుని ఎటైనా వెళ్ళిపో, నీకు కావలసిన డబ్బులను నేను దాచిపెట్టాను, నాన్న బ్యాగులో నుంచి 5 లక్షలు తీశాను, నువ్వు ఎప్పుడు అడిగినా సరే నాన్న నీకు డబ్బులు పంపేలా ఆత్మహత్య లేఖ రాస్తాను అని చెప్పింది. కానీ అతను వినలేదు. నేను కూడా నీతోనే వస్తాను, నా బిడ్డగా పుట్టకపోయినా నువ్వే నా బిడ్డవనుకున్నానని కన్నీళ్లు పెట్టుకున్నాడు శివదయాల్. భూమి శివదయాళ్ళు జూన్ 28న రాత్రి హత్యకు ప్లాన్ చేశారు. ఆ రోజు బెడ్రూమ్లో ల్యాప్టాప్ ముందు ముస్కాన్ కూర్చొని ఉంది. అదే రూమ్లోని బెడ్పై కిరణ్ పడుకుని ఉంది. మరో బెడ్రూమ్లో తన కొడుకుని నిద్రపుచ్చి భూమి తండ్రి పడుకున్నాడు. అతని బెడ్రూమ్కు బయట నుంచి లాక్ వేసింది భూమి. అప్పటికే రాత్రి 10:30 అవుతోంది. 10:30కు ఇంట్లోకి రమ్మని శివదయాల్కు ఫోన్ చేసింది భూమి. రెండు పదునైన కొడవళ్ళు తీసుకుని ఇంట్లోకి వెళ్ళాడు. శివదయాల్ కొడవళ్ళు తీసుకుని వెళుతుండగా పక్కనే ఉన్న పాన్ షాప్ వ్యక్తి చూశాడు. ఇద్దరూ చాలా మంచి స్నేహితులు కూడా. అతను వెళ్ళిన కాసేపటికే ఇంట్లో నుంచి కేకలు వినిపించాయి. బెడ్రూమ్లో ఉన్న కిరణ్ను ఆమె పెద్ద కూతురు ముస్కాన్ను శివదయాల్ భూమిలు కత్తితో నరికి చంపారు. ఆ తర్వాత తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోయారు. ఇద్దరూ సుదీర్ఘమైన ఆత్మహత్యలను పక్కన పెట్టుకున్నారు. ఫ్యాన్కు ఉరేసుకోవాలి అని రెడీ అయ్యారు. అప్పుడు వెంటనే భూమికి బొట్టు పెట్టి తాళి కట్టాడు శివదయాల్. ఈ విషయం కూడా తన లేఖలో రాశాడు. నా బిడ్డలాంటి దేవత భూమి, కానీ పెళ్లి కాకుండా చనిపోతే ఆత్మ శాంతించదు. ఆమె ఆత్మఘోష తన వాళ్ల చుట్టూనే తిరుగుతుంది. అందుకే నేను పెళ్లి చేసుకున్నాను, అంతే తప్ప నా బిడ్డను అనుమానించొద్దు. నా భూమి లాంటి మంచి బిడ్డను నేను ఇంతవరకు చూడలేదు. మనిషిని ఇష్టపడితే ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే భూమిని చూడాలి. నేను ఆమె పెళ్లిని చూడాలనుకున్నాను, కానీ చావును చూడాల్సి వస్తుంది. నా భూమి కోసమే హత్యలు చేశాను. భూమి తండ్రి తమ్ముడు ఇకనైనా సుఖంగా ఉంటారు. నా భూమిని 2 లక్షలకు అమ్ముతామని నా చెవులతో నేను విన్నాను. అందుకే ఈ పనికి ఒప్పుకున్నాను. నన్ను క్షమించండి అని రాసుకొచ్చాడు శివదయాల్. ఇద్దరూ ఒకే ఫ్యాన్కు ఉరేసుకుని చనిపోయారు. అయితే పాన్ షాప్ వ్యక్తి ఆ ఇంట్లో నుంచి కేకలు వినిపించడంతో పోలీసులకు సమాచారం ఇచ్చాడు.
పోలీసులు తలుపులు బద్దలు కొట్టి చూడగా 2 హత్యలు, 2 ఆత్మహత్యల విషయం బయటపడింది. వారు రాసిన లేఖలు చూసి పోలీసులు ఆవేదనకు గురయ్యారు. తన తండ్రి కోసం కూతురు ఎలా తల్లడిల్లింది, తనను ఇష్టపడ్డ భూమి కోసం శివదయాళ్ కూడా అంతే మానసికంగా వేదనకు గురయ్యాడు. వారి బంధం గొప్పగా ఉన్న తొందరపాటు నిర్ణయం అని పోలీసులు చెప్పుకొచ్చారు. ఇక తన తండ్రికి ఈ విషయంలో ఎలాంటి పాత్ర లేదు, మా నాన్నను పోలీసులు ఏమనొద్దని కూడా చివర్లో భూమి రాసుకొచ్చింది. ఈ ఘటన ముంబైలో సంచలనంగా మారింది. భూమి లాంటి తెలివైన అమ్మాయి ఇలా తొందరపాటు నిర్ణయం తీసుకుందా అని ఆమె స్నేహితులు ఇంటి దగ్గర పూలతో నివాళి అర్పించారు. నాన్న కోసం కూతురు చేసిన హత్యలు, అసలు సంబంధమే లేని శివదయాళ్ తనకు ప్రాణ సమానమైన భూమి కోసం ఈ పని చేయడం ఆశ్చర్యం కలిగించింది. నిజంగా ఇది సినిమాని మించిన ఎమోషనల్ కథ. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.